హలో అండి, నేను ఒక చోట అయితే వాటర్ పైప్ లైన్ మార్చడానికి అయితే వచ్చానమాట. అది వచ్చేసి ఇదిగోండి, మొత్తం ఫ్లోరింగ్ అంతా కొట్టేస్తున్నారు. స్లాబ్ మీద ఉన్న ఫ్లోరింగ్ అంతా అది ఏంటంటే వాటర్ లీక్ అవుతుందని చెప్పేసి మొత్తం కొట్టేస్తున్నారు. దాంట్లో పాటు ఈ వాటర్ పైప్ లైన్ కూడా మార్చడం అయితే జరుగుతుంది. ఎందుకంటే అది చాలా క్రితం ఐరన్ పైపుతో వాటర్ పైప్ లైన్ చేసిన లైన్ అనమాట. అది అది ఏమైందంటే ఫ్లోరింగ్లో మొత్తం తినేసేసి అక్కడక్కడ తుప్పెక్కిపోయి చిల్లుల్లాగా పడిపోయి వాటర్ అయితే కారుతుంది స్లాబ్లోకి. ఇక అందుకని ఫ్లోరింగ్ మొత్తం కొట్టించేసి మొత్తం చెక్కి చేసి కొత్త ఫ్లోరింగ్ చేస్తున్నారు. కాబట్టి ఆ ఫ్లోరింగ్లోనే ఉండే ఈ జిఏ పైప్ లైన్ మొత్తం కంప్లీట్గా అయితే తీసేస్తారనమాట. కంప్లీట్గా తీసేసి కొత్త జిఏ కొత్త C. P. V. C పైపులు వేయటం అయితే జరుగుతుంది. ఇంతకుముందు ఇవి ఐరన్ పైపులు ఏంటంటే కట్ చేసుకొని మరలు వేసుకొని ఇవన్నీ చేసేవాళ్ళమి. ఇప్పుడు ఏంటంటే C. P. V. C పైపులు వచ్చినాయి. అవి ఏంటంటే ఫ్లోరింగ్లో వేసుకున్నా మనకి తుప్పెక్కడం అనేది జరుగుతుంది. ఇక్కడ తుప్పెక్కిపోయింది చూసారా, వాటర్ ఇక్కడ నుంచి లీక్ అవుతుంది. అట్లాగా కొన్ని కొన్ని చోట్ల లీక్ అవుతుంది. ఇక ఇక్కడ కూడా తుప్పెక్కిపోయింది. ఈ ఏంటంటే అప్పట్లో జిఏ పైపులు వేసేవాళ్ళు ఎక్కడైనా కానీ. ఇంకోటి ఇక్కడ తుప్పెక్కిపోతే ఈ అంశాలు పెడతాం కూడా జరిగింది. ఇట్లాగా ప్రాబ్లం వచ్చి స్లాబ్లో నీళ్ళు కారిపోతున్నాయి, గోడలకు వచ్చి అమ్మొస్తున్నాయని చెప్పి పైన పెచ్చులు మొత్తం ఫ్లోరింగ్ అంతా తీపిచ్చేసి కొత్త ఫ్లోరింగ్ చేసే క్రమంలో వాటర్ పైప్ లైన్ కూడా తీసేసి కొత్త కొత్తగా ఇప్పుడు వచ్చే C. P. V C పైపులు వేస్తే తుప్పెక్కవనే దాంతో మొత్తం పైప్ లైన్ అయితే కస్టమర్ అయితే మార్చేసుకుంటున్నారు. కస్టమర్ అయితే ప్రజెంట్ ఇప్పుడు రెండు వంటగదుల్లో ఉన్న ట్యాప్స్ ఇవన్నీ చెక్కి చేసి చేపిస్తున్నారు. కస్టమర్ అయితే సామాన్ తేటానికి అయితే వెళ్ళారు. నేను ఈ లోపు ఏం చేస్తున్నానంటే ఆ పాత పైపుల్ని ఒక్కొక్కటి ఊడదీసుకుంటూ ఉన్నాను అనమాట. ఇది చూడండి, అలా లోపల చిల్లు కూడా పడిపోయింది. ఈ రకంగా చిల్లు పడితే వాటర్ ఏ రకంగా వచ్చిందో మీరే ఆలోచించుకోండి. ఇవన్నీ తుప్పెక్కిపోయి మొత్తం స్లాబ్లో లీక్ అవుతున్నాయి. అయితే ఫ్లోరింగ్ చెక్కే క్రమంలో వాటర్ పైప్ లైన్గా మార్చుకుంటే వాళ్ళకి స్టాండర్డ్ సొల్యూషన్గా ఉండిద్ది. ఆ C. P. V C పైపులు తెచ్చి సామానం తీసుకొచ్చేలోపు ఇవన్నీ చేస్తామని చెప్పి తీశాను. ఇక కస్టమర్ అయితే సామానం తీసుకొచ్చిన తర్వాత నేను పైపులు అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరుచుకున్నాను అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరుచుకొని ఆ పైపులు కావాల్సిన తెప్పించుకున్న పైపులన్నీ సరిపోతున్నాయా లేదా అనేది మొత్తం నేను పరుచుకోవటం అయితే జరిగింది. ఇవన్నీ నేను ఊడ తీసేసానండి మొక్కలన్నీ. ఎందుకంటే కస్టమర్ సామాన్ తెచ్చి వచ్చే తీసుకుని వచ్చేలోపు ఖాళీగా కూర్చోవడం ఎందుకులని మొత్తం ఊడ తీసేసుకున్నాను. ఊడ తీసేసుకుని తెచ్చిన పైపులు సరిపోతాయా లేదా అని చెప్పేసి నేను మొత్తం పరుచుకున్నాను అనమాట. మొత్తం పరుచుకున్న తర్వాత ఒక పైపు అయితే తగ్గింది. ఆ ఒక పైపు తగ్గితే కస్టమరు అటు వెళ్ళినప్పుడు తీసుకొస్తానని చెప్పారు. ఈ లోపు నువ్వు ఈ పని చేసుకో అని అన్నారు. అందుకని నేను ఈ పని అయితే చేసుకోవటం అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను అనమాట.
ఇవన్నీ ఇది వచ్చేసి కింద నుంచి లైన్ వచ్చింది. ఆ కింద వచ్చిన లైన్ అయితే ఇదండి. కొత్త లైను పాత లైను ఇక్కడైతే జాయిన్ చేసి మళ్ళీ అక్కడ ఒక ట్యాప్ ఒకటి పెట్టాలి. ఇదంతా కొత్త లైను. మీరు ఇంతకుముందు చూసిన వీడియోలో ఉన్న ఐరన్ పైపు తీసేసి ఐరన్ ప్లే ఐరన్ పైపు ఉన్న ప్లేస్లోనే ఈ C P V C pipe అయితే వేయటం అయితే జరుగుతుంది. పాత కనెక్షన్ ఏంటంటే కొత్త కనెక్షన్ ఏం లేదు. పాత కనెక్షన్ ఎలా ఉందో కొత్త కనెక్షన్ కూడా అలాగే చేయాలి. ఇక నేను దీన్ని సామానం అన్ని ఒక దాంట్లో వేసుకొని ఎత్తుక్కోకుండా ఇక నేను ఇక్కడ నుంచి అయితే పని అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇక ఇక నేను పని అయితే కంప్లీట్గా చేసుకున్న తర్వాత పైపు కొన్ని చెల్లాకైతే రాసుకున్నాను కనపడే జిఏ పైపుకి, మళ్ళీ అది తుప్పెక్కకుండా. ఇక దీని అయితే ఎలా ఉందో అలాగే నేను కనెక్షన్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ట్యాప్ ఒకటి మొత్తం కంప్లీట్గా జిఏ పైప్ అనేది మొత్తం తీసేసి కంప్లీట్గా C P V C పైపులు వేయటం అయితే జరిగిందనమాట. ఇది షింకులోకి కంప్లీట్గా మార్చేశాను. ఇక ఈ షింకులోకి వచ్చేసి ఆ గోడ పగలగొట్టి చేయడం ఎందుకులే అని లోపలంతా బాగానే ఉందని బయట నుంచి పైప్ అయితే మార్చడం అయితే జరిగిందనమాట. ఇంక ఇది వచ్చేసి వంటగది, అది కూడా వంటగది, రెండు పోర్షన్లు అనమాట. పైన ఈ లైన్ మొత్తం ఇంతకుముందు ఎలా ఉందో అలాగే నేను చేయటం అయితే జరిగింది. C P V C pipe వేసి ఇదే అను ఇది అనుకోండి ఫ్లోరింగ్లో ఉన్నా మనకు ఎలా ఉన్నా సరే తుప్పెక్కడం అనేది ఉండదు. కాకపోతే ఏంటంటే మొత్తం వర్క్ అంటే కంప్లీట్ అయిపోయిన తర్వాత ట్యాంక్ ఓపెన్ చేసుకొని ట్యాంక్ వాల్ ఓపెన్ చేసుకొని మనం వాటర్ వస్తున్నప్పుడు ఈ పైప్ లైన్ మొత్తం చెక్ చేసుకోవాలి. ముందుగానే చెక్ చేసుకున్నాం అనుకోండి ఎక్కడ లీకులు లేవు, కంప్లైంట్ లేదు, ఇక చెమ్మగో రావట్లేదు అనుకున్నా కాడ అప్పుడు మనం ఫ్లోరింగ్ చేంజ్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మన టెస్టింగ్ ఏం చేయకుండా ఊరికి పైపులు పని చేసేసుకొని అయిపోయిందని వెళ్ళిపోయేదానికన్నా మొత్తం కంప్లీట్గా వర్క్ చేసుకొని ట్యాంక్ వాల్ ఆన్ చేసుకొని మొత్తం అన్నీ చెక్ చేసుకొని లీకులు అనేది అవ్వట్లేదండి, అంత బాగానే ఉన్నాయి అనుకుంటే సరిపోద్ది కదా. ఈ పైపులన్నీ పాత పైపులు అనమాట. పిల్లలు పైకి వచ్చి ఆడుతా ఆడుతా కొన్ని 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 చోట్ల తీసుకెళ్ళిపోయి పడేశారు. కనపడిన పైపులు అయితే మీకు చూపించాను. ఇదంతా కొత్త లైను మీరు చూస్తున్నారు. ఇక ఇక్కడ చివరిలో వచ్చేసి ఇనప పైపు కొంచెం కనపడుతుంది, అందుకని అక్కడ చల్లాకి పెయింట్ లాగా వేయటం అయితే జరిగింది తుప్పెక్కకుండా. ఇక్కడ ట్యాంక్ వాల్ అయితే ఆన్ చేసాము. ట్యాంక్ వాల్ ఆన్ చేసిన తర్వాత అయితే పంపులను ఓపెన్ చేసి చూస్తున్నాను, వాటర్ ఎక్కడన్నా లీక్ అవుతుందా లేదా, ఆ కింద జాయింట్ల దగ్గర ఎక్కడన్నా లీక్ అవుతుందా లేదా అని చెప్పి మొత్తం పైపులు అయితే మొత్తం టెస్టింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి కిచెన్లో ట్యాప్ అనమాట. ఇక్కడ మన చిన్న మొక్క పక్క జరపడం అయితే జరిగింది, వేరే షింక్ వేస్తున్నారని. ఇది షింకు తీసేసి కొత్త షింక్ పెడతారంట, అందుకని కొంచెం పక్క జరిపించారు. ఇది ఇంకొక వంటగది. ఇక్కడ కూడా నేను పంపు అయితే మార్చేశాను. ఇంకా గోడమ్మట ఆ ఫ్లాగ్ది ఏంటంటే చల్లాకైతే రాశాను, ఎందుకంటే మంచిది గోడ తినకుండా ఉంటుందని చెప్పి రాశాను. ఇక బయట పక్క అయితే ఇట్లా ఉంది. బయట పక్క కూడా జాయింట్లు వేసిన దగ్గర అయితే చల్లాకైతే వేసాను అనమాట.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.